ఏపీ ఎన్నికల్లో TDP సునామీ విజయం సాధించింది. జనసేన, బీజేపీలతో పొత్తు పెట్టుకున్నప్పటికీ 135 స్థానాలు గెలిచి రాష్ట్రంలో పెద్ద పార్టీగా అవతరించింది. 25 లోక్సభ స్థానాల్లో 21 TDP, జనసేన, బీజేపీ వశమయ్యాయి. ఈ సందర్భంగా అనేక విశేషాలు కూడా చోటు చేసుకున్నాయి. TDP పాలిట్ బ్యూరో సభ్యుడు Nandamuri Balakrishna ఇంట ట్రిపుల్ ధమాకా నెలకొంది. బాలయ్య గెలవడమే కాదు, ఆయన అల్లుళ్లు Nara Lokesh, గీతం భరత్ కూడా విజయాలు సాధించారు. దాంతో బాలయ్య ఇంట సంబరాలు మామూలుగా లేవు. సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న బాలకృష్ణ హిందూపురంలో హ్యాట్రిక్ కొట్టారు. వరుసగా మూడోసారి హిందూపురం ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆయన 2014, 2019లోనూ ఇక్కడి నుంచి అసెంబ్లీలోకి అడుగుపెట్టారు. తాజా ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి టీఎన్ దీపికపై 32,597 ఓట్ల మెజారిటీతో బాలకృష్ణ విజయభేరి మోగించారు. ఇక ఆయన పెద్దల్లుడు Nara Lokesh గత ఎన్నికల్లో మంగళగిరి నుంచి ఓడిపోయినా ఈసారి అదే నియోజకవర్గం నుంచి రికార్డు మెజారిటీతో గెలుపొందారు. Nara Lokesh 91,413 ఓట్ల మెజారిటీతో వైసీపీ అభ్యర్థి మురుగుడు లావణ్యపై విజయం సాధించారు. TDP గెలిచిన అసెంబ్లీ స్థానాల పరంగా రాష్ట్రంలో ఇది మూడో అత్యధిక మెజారిటీ. 1985 తర్వాత మంగళగిరిలో TDP గెలిచిందంటే అది లోకేష్తోనే సాధ్యమైంది. బాలకృష్ణ చిన్నల్లుడు గీతం విద్యాసంస్థల నిర్వాహకుడు మతుకుమిల్లి శ్రీభరత్ విశాఖ ఎంపీ స్థానం నుంచి TDP అభ్యర్థిగా ఘన విజయం సాధించాడు. భరత్ ఓడించింది ఎవరినో కాదు, వైసీపీ నేత బొత్స సత్యనారాయణ అర్ధాంగి బొత్స ఝాన్సీ లక్ష్మిని. భరత్ 5,04,247 ఓట్ల భారీ మెజారిటీతో ఓడించారు.